Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అంటే నిన్న ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉన్నాను అనమాట. అండ్ జలుబు కూడా కొంచెం ఎక్కువైపోయి ముక్కు కారుతూ ఉండే, కానీ ఇవాళ కాస్త పర్వాలేదు. ఇంక ఈరోజైతే చాలా మెయిన్ థింగ్ అనమాట, ఫైనల్గా మా ఇంటికి తలుపులు తీసుకురావడానికి వెళ్తున్నాము. సో ఆ తలుపులు తీసుకురావాలి, స్టిచ్చింగ్కి శారీస్ బ్లౌజెస్ ఇవ్వాలి, అండ్ కొన్ని సరుకులు అయితే తీసుకోవాలి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. కొత్తింటి కోసం మేము చేసే పనులు అనమాట. సో అది గృహప్రవేశానికి మేము కంప్లీట్ చేసుకుంటున్న కొన్ని పనులు. ఇలా చాలా పనులు ఉన్నాయి, మొత్తము రాసేసుకున్నాను. మీకు తెలుసు నేను బోర్డు మీద రాస్తానని. సో అలాగే ఏ రోజు ఆ రోజు అయితే బోర్డు మీద రాస్తాను. బట్ ఇరవై మూడో తారీఖు వరకు నేను చేయాల్సిన పనులు, ఆ రోజు గృహప్రవేశానికి ఏవైతే పనులు పెండింగ్ ఉన్నాయో అన్నీ రాసుకున్నాను. ఇంట్లోకి సామాన్లు తీసుకువచ్చేవి, సరుకులు తీసుకొచ్చేవి అయితే ఏంటి అవి ఒక వ్లాగ్ తీయాలి అని చెప్పేసి ఇట్లా ఇట్లా మొత్తం సెగ్రిగేట్ చేసుకున్నాను అనమాట పనులన్నీ. సో అయితే ప్లాన్డ్గా రాసుకొని పెట్టుకున్నాను. ఇంకా ముందు ముందు ఆ వ్లాగ్సే వస్తాయి, చూసి ఆదరించండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటి నుంచి మీరు ఇచ్చే బూస్టప్ అనేది నాకు చాలా ఛానల్ని చాలా గ్రోత్ చేస్తుంది అండ్ నాకు కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే బ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టీ పెట్టుకుంటే కానీ ఇంకొంచెం పనులు అనేవి తొందరగా కంప్లీట్ అవ్వవు మాకు టీ తాగితే.
ఇది ఈరోజు సండే రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. కొంచెం లేట్గానే లేచాము, కొంచెం కాదు చాలా చాలా లేట్గా లేసాము. లేసేపటికి నైన్ థర్టీ. పంపులు రావడము పోవడం కూడా జరిగిందనమాట. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను స్టవ్ చాయ్ పెట్టడానికి ముందు. నాగిని అడుగుతున్నాను, నేను ఊరు వెళ్ళినప్పుడు స్టవ్ ఏమైనా ఆన్ చేసావా, చాయ్ ఏమైనా పెట్టుకున్నావా అంటే అసలు దాని ఛాయలకు కూడా వెళ్ళింది లేదే, నేను బయటే తాగేశాను. అండ్ మోస్ట్లీ అయినా లైవ్లోనే ఉన్నారనమాట, నాకు కనబడుతూనే ఉండే. బయటే ఫుడ్ తిన్నారు ఆ నాలుగు రోజులు. టీలు గీలా అన్ని టిఫిన్లు కానీ అన్నీ బయటే చేశారనమాట. ఈ హోటల్ ఫుడ్ ఇవంటేనే నాకు చాలా భయం అండి, ఎందుకంటే నాగీకి అస్సలు పడవు. పెళ్ళి ఇంకొక ఆరు నెలల్లో ఉంది, ఇలా ఆరు ఎనిమిది నెలల్లో ఉంది అన్నప్పుడు కూడా అలాగే హోటల్ ఫుడ్ తిని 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 వైట్ ప్లేట్లెట్స్ అన్నీ పడిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చావు బతుకుల మధ్యలో ఉండే అనమాట. నాకు ఆ ఇన్సిడెంటే గుర్తొస్తూ ఉంటుంది హోటల్ ఫుడ్ అన్న ప్రతిసారి. అందుకే ఎవరికి కూడా సజెస్ట్ చేయను. చాలామంది నన్ను అవాయిడ్ చేయండి ఫుడ్ అని అంటారు, కానీ మేము అసలు బయట చాలా తగ్గించేసాము. ఒకప్పుడు మేము తిన్న ఫుడ్ ఇప్పుడు తిడ్డి తినే ఫుడ్ కంపారిజన్ చేస్తే అసలు ఎంత తగ్గించామో ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది, ఎదుటి వాళ్ళది తెలియదు కదా, అలా అనమాట. నేను ఎప్పుడో ఒకప్పుడు అడపదడప కనిపించే వాటికే బో పెడతారు, కానీ ఇంతకుముందు నేను బయట ఫుడ్ తిన్నది పెడితే మాత్రము అసలు మామూలుగా ఉండేది కాదు. ఎప్పుడు ప్రిన్స్ చిన్నతనంలో కానివ్వండి, మా మ్యారేజ్ అయిన కొత్తలో కానివ్వండి, అప్పుడు తిన్న ఫుడ్ అయితే వేరు అనమాట. ఇప్పుడు చాలా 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 అప్పుడు తిన్న దాంట్లో టూ పర్సెంట్ కూడా తినట్లేదు, అంత తగ్గించేసాం అనమాట.
ఇంక ఈరోజు చికెన్లు బొకెన్లు అయితే ఏం తినట్లేదు. ఈ బర్డ్ ఫ్లూ అనేది బాగా భయపెట్టించేసింది. ఇంకొకటి అసలు గృహప్రవేశానికి చికెన్ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, చాలా భయం వేస్తుంది. తీరా వచ్చేసి అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే దగ్గరలో ఫంక్షన్ జరిగిందండి, పెళ్ళి వలిమా ఈరోజు, ఈరోజే సండే రోజే. వలిమా సాయంత్రం అయితే మధ్యాహ్నం పూట కూడా భోజనాలు పెడతారు కదా, అలా పెట్టిన భోజనాల్లో చికెన్ ఎవరి ప్లేట్లో అయితే వేసారో వాళ్ళ ప్లేట్లో చికెన్ తినకుండా చికెన్ చికెన్ పడేశారండి. అసలు అది చూసిన తర్వాత చికెన్ పెట్టాలంటేనే భయం వేస్తుంది. దీనికన్నా పప్పన్నాలు పెట్టుకుంటే కడుపు నిండా తినేసి వెళ్ళిపోతారనిపిస్తుంది. కానీ ఏమీ తోచట్లేదు, ఏమీ తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను, నాకు అర్థం కావట్లేదు. గృహప్రవేశానికి ఖచ్చితంగా చికెనే పెట్టుకోవాలా లేకపోతే పప్పులుప్పులు అంటే ఓన్లీ పప్పన్నాలు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, వ్రతాలు చేసుకునే వాళ్ళు పప్పన్నాలే పెడతారు, కాదనట్లేదు. కానీ ముస్లిమ్స్లో గృహప్రవేశం అంటేనే కక్కా ముక్కలు కదా, అందుకే పెట్టాలా వద్దా తెలియట్లేదు. ఏమి తోచని సిచ్యువేషన్లో ఉన్నాను ప్రజెంట్. అడ్వాన్సులు ఇవ్వాలా వద్దా కూడా ఏమి తెలియట్లేదు నాకు. బర్డ్ ఫ్లూ అని అందరికీ తెలుసు, దానివల్ల పెట్టట్లేదని అనుకుంటారా లేకపోతే తక్కువలో ఖర్చులు పోనిచ్చుకున్నాను అనుకుంటారా అర్థం కావట్లేదు. ఇంకొక విషయం చెప్పాలంటే చికెన్ కన్నా కూడా కూరగాయల భోజనానికి ఎక్కువ కాస్ట్ అవుతుంది నాకు తెలిసి. సో మీ సజెషన్స్ కూడా నాకు ఇంపార్టెంటే. నాకు పెద్దగా డిస్కషన్ చేయడానికి ఎక్కువ జనాలు కూడా ఎవరు లేరు, అంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు. సో మీరే కాబట్టి మీతో మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ బర్డ్ ఫ్లూ అని ఆలోచించి చక్కగా పప్పన్నాలు, సాంబార్లు, పెరుగులు, వెజిటేబుల్ బిర్యానీ ఇలాంటివి పెట్టడం మంచిదంటారా? చికెనే ఆ వారం రోజుల వరకు అదంతా తగ్గిద్ది పెట్టేసేయను అంటారా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ ఇదిలోనే ఉన్నాను నేనైతే. ఇంకా ఈరోజైతే చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, కానీ సండే అయిపోయింది. వర్కింగ్ డే అయితే బాగుండేది. ఇటు టైలర్ వాళ్ళు కూడా లేరనమాట. అండ్ తలుపులకి రమ్మని నిన్న చెప్పారు, మేము ఉంటాం ఆదివారం అయినా మధ్యాహ్నం వరకు వచ్చేసేయండి అన్నారు. తీరా వెళ్ళే టైంకి ఫోన్ చేస్తే లేదన్న ఇవాళ తెరవలేదు, రేపు వచ్చేసి తీసుకెళ్ళండి అన్నారు. తలుపులు మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం అనమాట, చేసినవి కొనుక్కొచ్చుకోలేదు. మాకు కావాల్సిన డిజైన్స్లో కావాల్సినవన్నీ సైజుల ప్రకారంగా చేపించుకొచ్చుకున్నాం అనమాట. సో అది రేపు డెలివరీ ఇస్తా అన్నారు. అవి వచ్చాయంటే ఒక్క రోజుల్లో బిగించడం అయిపోయిద్ది అనమాట. సో వా ఆ ఒక్క పనే ఉంది ఇంటికి. ఇంకా పెయింట్లు అంటారా, గృహప్రవేశం జరిగిన తర్వాతే పెయింట్లు సెకండ్ కోటింగ్ అనేది వేపించుకొని ఇంట్లోకి అయితే వెళ్తామన్నమాట. ఇది ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. తలుపులదైతే అలా క్యాన్సిల్ అయిపోయింది, వెళ్ళడానికి లేదు. టైలర్ ఆవిడ కూడా ఇంటికే వస్తా అన్నారు. పిల్లలకి లంగా జాకెట్లు కుట్టిస్తున్నాను, ఇంకా వాళ్ళందరినీ తీసుకొని ఏమొస్తావులే, నేను ఫంక్షన్కి వస్తున్నాను కదా, అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేసి మెజర్మెంట్స్ తీసుకొని వెళ్తాను అన్నారనమాట. కానీ ఫంక్షన్ దగ్గర లేట్ అయిపోయిందంట, ఆవిడ రాలేదనమాట. ఇంకా మమ్మల్ని రేపు పొద్దున్నే రమ్మన్నారు. సో రేపు వెళ్ళి టైలర్ దగ్గర బట్టలు ఇవ్వాలి. అలా అనుకున్న పనులన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకొకటి సరుకులు సరుకులు మేము తీసుకునేది ఎప్పుడు వన్ టౌన్లోనే కిరాణా షాప్లో తీసుకుంటాము. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలన్న ఉద్దేశం ఉంటే అలా వెళ్ళి డీమార్ట్లో తీసుకుంటాను. చాలామంది చిన్న కొట్ల వాళ్ళ దగ్గర తీసుకోండి అక్క అని అంటారు కదా, మోస్ట్లీ మేము అలాగే తీసుకునే వాళ్ళము. ఈ ఈ కొన్ని డేస్గా తగ్గించేసాను. ఆ డీమార్ట్ అనేది ఏంటంటే కొంచెం ఆ వ్యూస్ పరంగా కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను మోస్ట్లీ అక్కడ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. కానీ చాలా వరకు ఇట్లాంటి ఫంక్షన్లు అన్నా, లేకపోతే ఇంటికి చుట్టాలు వస్తున్నారన్నా, లేకపోతే సరుకులు బాగా నిండుకున్నాయి ఎక్కువ కొనాలన్నా కూడా నేను వన్ టౌన్కే వెళ్తాను. సో అలా వన్ టౌన్కి వెళ్దామంటే సండే కదా, మళ్ళీ అది కూడా షాప్ లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పేసి అలా అనుకున్న ప్లాన్లన్నీ కొలాప్స్ అయిపోయాయి. కొంచెం జలుబు, ఇంకెక్కడికి వెళ్ళేదైతే ఏం లేదనమాట, ఇంట్లోనే. ఇంకా చక్కగా ఈరోజు చికెన్ తినకూడదు కాబట్టి ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. గుడ్లు కూడా తినకూడదు కానీ <laughs> మా వాళ్ళు ప్రియక్క వాళ్ళు బ్రాహ్మిన్స్ అండి. సో చికెన్ బొకెన్ తినక నోర్లు చప్పబడిపోయాయేమో అడుగుతూ ఉండే అనమాట. అందుకని ఇంకా గుడ్లు అయితే తీసుకొచ్చేసాను. అక్క అయితే కంప్లీట్గా చికెన్ మాన్పించేసేమంది, కానీ బాగా తిని తిని ఉన్న ప్రాణాలు కదా, అప్పటికి వెంటనే మాన్పించడం అనేది అవ్వదు. అంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఒకటి ఉన్న ప్లస్ చికెన్ కూడా ఎక్కువగా తినొద్దని కొన్ని విషయాలు అయితే చెప్పారనమాట అక్క. సో నిదానంగా మాన్పించేస్తాను, తక్కువగా ఎక్కువ ఫుడ్ ఐటమ్ అది వెజ్ ఐటమ్స్ అయితే అలవాటు చేస్తాను, కూరగాయల భోజనాలు అవి. సో ఇవాళకైతే జలుబులు ఉన్నాయి కాబట్టి మంచిగా చిన్నులపాయ కారము, చిన్నులపాయి ఉల్లిపాయ రెండు కలిపి కారం చేసేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఘాటు ఘాటుగా కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కారం రెసిపీ ఆల్రెడీ షేర్ చేశాను, ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను విడిగా షార్ట్ అయితే చేసి పోస్ట్ చేస్తాను. ఇక్కడ వీడియో ప్రిన్స్ అమ్మ తీస్తుందండి నాకు, సో అందుకే కొంచెం పైనుంచి వెళ్ళి రెసిపీ చూపించేలాగా తీయలేదు. చెప్పానమ్మా రెసిపీ కనపడాలి, కొంచెం దగ్గరకు వచ్చి తీయండి, అప్పుడు దగ్గరకు వచ్చి తీస్తుంది. ఇదైతే ఈ గుడ్డు కోసి ఏమంటారు పగలగొట్టి పరుడులాగా కూడా చేయొచ్చు, గుడ్డు కారం అంటాం అది. ఇలా ఏంటంటే ఉడకబెట్టినవి ఇందులో ఉల్లిపాయ కారంలో కూడా వేసి చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది కదా, జలుబు దగ్గు కూడా తొందరగా తగ్గిద్ది అనమాట. అండ్ నోటికి రుచి దొరకట్లేదు అన్నప్పుడు ఈ కారం చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా నాకు జలుబైన ప్రతిసారి ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా మా ఇంట్లో ఉంటుంది. అలా ఉల్లిపాయ చిన్నుల్లిపాయ కారం అయితే చేశాను అనమాట. చాలా సింపుల్, మిక్సీ పట్టేసుకోవడం ఉల్లిపాయలు, కాకపోతే దాంట్లో వేస వేయాల్సినవి జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, చిన్నులపాయలు, ఉల్లిపాయలు ఇవి వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసి నూనెలో మంచిగా ఏమంటారు ఫ్రై అవ్వనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. అంతేనండి, చాలా చాలా సింపుల్ అనమాట, చాలా బాగుంటుంది. కారం కారంగా ఉన్న రోజు నోటికి కూడా రుచి మంచిగా తెలుస్తుంది అనమాట. కొంచెం నూనె ఎక్కువగానే పట్టిద్ది, సో చూసి అయితే పోసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఈ గుడ్లు పైన పైన వేసాను అనమాట. ఇదండి వాళ్ళు చేసిన నేను కర్రీ నాది. సో చికెన్ అయితే తినట్లేదు, మోస్ట్లీ అవాయిడ్ చేసామన్నమాట. మీలో ఎంతమంది ఆపేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఈ బర్డ్ ఫ్లూ అనేది మా ఇంట్లో తొమ్మిది కోళ్ళు చనిపోయాయి చూడండి, అప్పుడే గ్రహించాను అనమాట. అప్పటి నుంచి కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వచ్చాము.
సో అది ఇంకా కర్రీ కంప్లీట్ అవ్వగానే ఈరోజు టిఫిన్లు కూడా ఏం చేయలేదు, డైరెక్ట్గా భోజనమే చేసామన్నమాట. అసలు ఒక్కొక్క ముద్ద కడుపులోకి వెళ్తుంటే ప్రాణం అలా లేసి వస్తుందన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. కారం అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ఇంకా ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది ఉంది అని వెయిట్ చేసామా, ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే సరిపోయింది. చక్కగా వేడివేడిగా అన్నాలు వండుకున్నాము, తిన్నాము. తర్వాత కాస్త రెస్ట్ తీసుకొని లైవ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఏమో కూర్చొని లైవ్ అంతా చేశాను. లైవ్ అలా కంప్లీట్ అయిందో లేదో వెంటనే వచ్చి ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. లైవ్ కంప్లీట్ అయింది కూడా క్వార్టర్ టు సిక్స్కి ఏమో కంప్లీట్ అయిందని. తర్వాత ఇదిగోండి నాగి బట్టల వరకు సపరేట్గా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. పిల్లలు ఇద్దరివి ఒకటి, నాగి ఒకటి, నావి ఒకటి అనమాట. సో ఇప్పుడు బెంగళూరు నుంచే తీసుకొచ్చిన బట్టలు కూడా బ్యాగుల్లో నుంచి తీయనే తీయలేదు. సో అవి కూడా తీసేసి ఉతికేసుకోవాలి. ఫస్ట్ ఇదిగోండి అంతకుముందు ఉన్న ఇడిచిన బట్టలు, మేము ఊరు వెళ్ళాక ఉన్న నాలుగు రోజుల నాగి బట్టలు అవి ఉంటే ఫస్ట్ అయితే నాగి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇవి వాషింగ్ మిషన్లో తిరుగుతూ ఉంటే ఈలోపు ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదా అనేది నా ఇంటెన్షన్ అనమాట. సో నాగివి అయితే సపరేట్గా వేసి ఉతుకుతూ ఉన్నాను.
నాను.
నాకైతే ఏమీ తెలియట్లేదు, ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి. గృహప్రవేశానికి చికెన్ పెట్టాలా వద్దన్న విషయాన్ని కూడా మనం మనం డిస్కషన్ చేసుకున్నట్లుగా డిస్కషన్ చేసుకుందాము. సో దాన్ని బట్టి ఒక ఫైనల్ డెసిషన్కి అయితే వస్తాను నేను. మీరు ఇచ్చే కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఇంకా గృహప్రవేశానికి ఏమేమి తీసుకెళ్ళాలి అన్నప్పుడు కూడా చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. అండ్ ఫోన్లు కూడా చేసి చెప్పారు. అండ్ ఖచ్చితంగా తెడ్డు, రోకలి, కల్లుప్పు కూడా ఒకరోజు ముందే రెండు కేజీల కల్లుప్పు కార్నర్లో పెట్టాలంట స్టవ్ కింద. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కల్లుప్పు లాగేసుకుంటుంది. సో సైంటిఫిక్గా రీజన్ అది, బట్ ఎందుకు పెట్టమంటారో తెలియదు. ఇంకా మనోళ్ళు ఏమన్నా ఇంకా అంటే శాస్త్ర ప్రకారంగా ఒకటి ఉంటుంది, సైంటిఫిక్గా ఒకటి ఉంటుంది కదా. సైంటిఫిక్ రీజన్ అయితే అది. టూ కేజెస్ కల్లుప్పు కూడా తీసుకోవాలి. ఇంకేమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మామూలుగా హిందూస్లల్లా గృహప్రవేశానికి ఎలా అంటే పటం తీసుకొని ఇంట్లోకి వెళ్తాం కదా గుమ్మడికాయ కొట్టిన తర్వాత, ఇక్కడ ఏంటంటే ఖురాన్ ఒకటి తీసుకొని వెళ్తారంట, మంచినీళ్ళ బిందె, ఉప్పు అవి తీసుకొని వెళ్తారంట. ఇంకా తెలుసుకుంటున్నాను, నాకు కూడా క్లియర్గా తెలియదు. ఎందుకో ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అంటే నాకు చాలా చాలా భయం వేసిద్ది అనమాట. మా అమ్మ మా ఇంట్లో ఫంక్షన్లకు భయపడతా ఉంటే నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. వంటలు ఎలా వస్తాయో, వచ్చిన చుట్టాలు ఏమనుకుంటారో, మనము రిసీవింగ్ ఎలా, దేనికి పేరు పెడతారో ఏంటో, కంగారు కంగారుగా ఉంటుంది, ఎలా రెడీ అవ్వాలో, అన్నీ మేనేజ్ ఎలా చేసుకోవాలో ఏంటో ఏం అర్థం కాదనమాట. అలా నాకు తెలియని ఒక చిన్న భయం అయితే వస్తూ ఉందనమాట. సో ఇంకా నయ్యం మేము ఫుడ్ మేము చేసేది లేకుండా బయటికే ఇస్తున్నాము. సో మేము వండట్లేదు, క్యాటరింగ్కి ఇస్తున్నాం అనమాట. తక్కువలోనే చేసిస్తా అన్నాడు అన్న మాకు. సో అంటే ఎక్కువ మంది కూడా లేరు, గట్టిగా ఒక వంద మంది కూడా లేరండి. అందుకని ఇంకా బయటే ఇచ్చుకుంటున్నాము ఫుడ్. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎవరు లేరు చేయడానికి మాకు. అండ్ మా అమ్మ మా అత్త వాళ్ళు వాళ్ళకు చేస్తారు, కానీ ఇటు ఫుడ్ వేరు, తెలంగాణ ఫుడ్లు వేరు అనమాట. అందుకే సెట్ అవ్వదు. ఇంక ఇక్కడ పెద్దమ్మ వాళ్ళని కూడా అడిగితే అమ్మో మేము చేయలేమమ్మా అయిపోయింది అంటే కొంచెం ఓపిక అయిపోయింది వాళ్ళకి, చేయలేమంటున్నారు. అందుకని ఇంకా బయట ఇస్తున్నాం అనమాట. ఇంకా నా మిషన్ దగ్గరికి వెళ్ళాలని అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. సో అవైతే నిన్న లైనింగ్లు అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. అవన్నీ ఒక బ్యాగ్లో పెడుతున్నాను. గబాలన ఈ బ్యాగ్ తీసుకొని రేపు పొద్దున మిషన్ దగ్గర వెళ్ళి ఇచ్చేసి రావచ్చు అనమాట. అందుకని ఇంకా అన్నీ ఒక బ్యాగ్లోకి అయితే సర్దుతున్నాను. నావైతేంది, పిల్లల బట్టలు అయితేంది, అన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. పెద్ద హడావిడిగా ఏం తీసుకోలేదండి. ఫస్ట్ ఫ్యామిలీ కాంబో ప్యాక్ తీసుకుందాము, అదే కామ్ ఫ్యామిలీ అంతా సేమ్ డ్రెస్సెస్ లాగా అలా వేసుకుందాం అనుకున్నాం. కానీ లాస్ట్కి అంతా కొలాప్స్ అయిపోయింది, హడావిడి అయిపోయింది ఎప్పుడు నాకు ఇంతే బట్టల విషయంలో. సో అందుకే ఇంకా టైం లేదని చెప్పేసి పిల్లలకి ఇద్దరికీ సేమ్ తీసుకున్నాను, నా ఒక్కదానికి ఒక రకం అనమాట. అలా మొత్తానికి వాళ్ళందరి అన్నీ ఏమంటారు మిషన్ దగ్గర ఇవ్వాల్సినవి అన్నీ మడతలు పెట్టేసి చక్కగా ఒక బ్యాగ్లో పెట్టేసి పక్కన పెట్టేసి, బెంగళూరుకి వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం బ్యాగ్ ఓపెన్ చేసి కూడా చూడలేదనమాట.
సాను.
ఇప్పుడైతే ఇంకా బ్యాగ్ కూడా ఓపెన్ చేసి మొత్తం బట్టలు అయితే ఉతకడానికి వేస్తున్నాను. అవి కూడా ఉతికేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. మా బట్టలతో పాటు అక్క బట్టలు కూడా ఉన్నాయి, అక్కయ్య ఉతికే ఉన్నాయన్నమాట. వెళ్ళి ఇచ్చేసి రావాలి. అక్క బట్టలు అయితే సపరేట్ పెట్టేశాను. ఇంకా బట్టలు తీసి సర్దే అంత ఓపిక కూడా లేదు. నిన్నైతే ఫుల్ ఆన్ రెస్ట్లో ఉన్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక ఆరేడు గంటలు డే టైంలోనే పడుకున్నాను, అంత టైర్డ్ అయిపోయాను అనమాట. ఎందుకో జర్నీలు అంటే తెలియని అలసట వచ్చేసిద్ది నాకు ఆటోమేటిక్గా. అలాగా ఇంకోటి జలుబు, వాటర్ చేంజ్ వల్ల ఏమో జలుబు కూడా అయిపోయిందనమాట. ఇదిగోండి అక్క బట్టలు, అక్క బట్టలు అయితే మళ్ళీ ఇందులోనే ఉంటే కలుస్తూ ఉంటాయని చెప్పేసి వెంటనే తీసుకెళ్ళి అక్కకైతే ఇచ్చేసి వచ్చాను. తర్వాత బట్టలన్నీ ఉతకడానికి పక్కన పెట్టేశాను. ఈ బ్యాగ్ కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇలాగే ఉందనుకోండి, ఆ దివాన్ కట్ మీద అలాగే ఏడుస్తూ ఉంటుంది ఎన్ని రోజులు ఉంచినా కూడా. అందుకే తీసి దాని ప్లేస్లో దాన్ని అయితే పెట్టేసి వచ్చాను. తర్వాత ఒక బాస్కెట్ తీసుకొచ్చుకొని ఆ బట్టలన్నీ ఉతకడానికి ఆ వాషింగ్ మిషన్ దగ్గర పెడదామని పెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఇల్లంతా ఒక చీపురు వేసిన తర్వాత ఇదిగోండి సరుకుల లిస్టు, బంధువులకి పిలుపు, ఎవరెవరిని పిలవాలనేది, అండ్ పూజ అంటే మెయిన్ సామాగ్రి, పాయసం వండడానికి ఇత్తడి గిన్నె కానివ్వండి, గంధం కానివ్వండి, ఇలాంటి మెయిన్ మెయిన్ థింగ్స్ ఉంటాయి కదా పూజ సామాన్ కింద, అవి కూడా మొత్తం లిస్ట్ అయితే రాసేసాను. కానీ హెడ్డింగ్స్ ఏవి పెట్టలేదు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఏ లిస్ట్కి ఆ లిస్ట్ మొత్తము హెడ్డింగ్స్ పెట్టేసి రాసేసుకున్నాను అనమాట. ఇలా ఉందనుకోండి ఏది మర్చిపోము, గబాల్న గుర్తుంటుంది, దేనికి దానికి సరుకులు తెచ్చుకోవడానికి ఉంటుంది, ఎవరిని పిలవడం మర్చిపోకుండా ఉంటాము. ఇలా కొన్ని ఇవి చేసుకోవడం చాలా మంచిది. ఖచ్చితంగా నేను పేపర్ వర్క్ అనేది చేసుకుంటాను. ఏ పనికైనా పేపర్ వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది నాకు. ఎందుకో ఇంతకుముందు బాగా గుర్తుండేది, కానీ ఈ మధ్య కొంచెం ఏమంటారు గుర్తయితే ఏమీ ఉండట్లేదు. అందుకని ఇదిగోండి గృహప్రవేశం సరుకుల లిస్టు అండ్ పూజలోకి గృహప్రవేశం రోజున కావాల్సిన సామాన్లు అంటే ఇత్తడి గిన్నెగా పూజ అదైతే బాగా గుర్తుంటుంది అనమాట. పూజ అని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఆరు లేదంటే మెయిన్గా కావాల్సినవి అని పెట్టేసుకున్నాను అనమాట. ఇత్తడి గిన్నె, దాని మీదకి ప్లేటు, ఒక గరిట ఇట్లా ఉన్నాయి కదా, గంధము, అగరబత్తులు ఇలాంటివి అనమాట. గృహప్రవేశం కోసం పిలుపుల లిస్ట్, ఎవరెవరిని పిలవాలి ఏంటనేది కూడా రాసుకున్నాను. ఎంతమంది అవుతున్నారు, క్యాటరింగ్కి ఇవ్వాలి కదా, అందుకని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
ఇదండి ఇవాళ వీడియో. అయితే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ నాకు ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. Bye all of you, good night.